నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. ముందుగా మన వీడియో చూసే ముందు మన ఛానల్ని లైక్ చేసేయండి. లైక్ చేశారా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన వీడియోలో ఏమండి లేటెస్ట్ మోడల్ అంటే క్యాటలాగ్ మోడల్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. మంచి మోడల్ ఏమండి, డ్యాన్సింగ్ డాల్ అని మనకు మస్ మిలాన్లో ఇది ఒక ఐటెం వచ్చిందండి. ఇదిగోండి చూడండి, ఈ టైప్లో డిజైన్ వస్తుందండి. కలంకారీ డిజైన్ ఇచ్చారు. రేటు చాలా రీజనబుల్ రేటుగా నేను సేల్ చేస్తున్నాను. మంచి ఐటమ్, రీసేలర్లకి ఏంటండి మనీ ప్రాఫిట్ బాగా వచ్చే ఐటమ్. ఇలా చూడండి, డిజైన్ అంతా మీకు సారీ అంతా ఎలాగ వచ్చేస్తుందండి. చాలా క్లాస్గా ఉంటుంది. దీని మీద మనకి ఫాయిల్ డిజైన్ కూడా చేశారు. మంచి వర్క్ అండి ఇది. సారీ అయితే మట్టుకి చాలా సూపర్ అండి. మీకు పళ్ళు కూడా ఎలా ఉన్నది అన్నది చూపిస్తాను చూడండి. చూడండి, ఇదిగోండి పళ్ళు ఈ టైప్ ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారండి. చాలా బాగుంది. సారీ అంతా ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చారు. బార్డర్ అంతా మనకి జరీ బార్డర్ ఇచ్చారు. ఇదిగో మొత్తం సారీ డిజైన్ అంతా ఈ టైప్లో చేశారండి. ఇలా దీనికి మనకి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్లో ఇలాగా ఇలా బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా అండి చిన్న చిన్న బుటీస్ ఇచ్చి బార్డర్ జరీ బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి సారీ అయితే మటుకు చాలా బాగుందండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. మన షాపులో సాయి శివ లక్ష్మీ వినాయకలో మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇలా మొత్తం చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ప్రతి కలరు ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి. చూడండి కూడా చాలా బాగుంది డిజైన్. ఇలా చాలా సూపర్గా ఉందండి. మనది Sai Siva Lakshmi Vinayaka complete wholesale shop అండి. ఇది రిటైల్ ఉండదండి ఈ షాప్లోని. ఎవరు వచ్చినా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. మనకి అన్నీ కూడా తగ్గించి పడతాయండి రేట్లు. చూడండి ఇందులోనే ఇంకొక డిజైన్ వచ్చిందండి. మనకి పాయిల్ లేకుండా ఇందులో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ ఎలా ఉందని కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా ఇలా వస్తుందండి ఎలిఫెంట్. సారీ చాలా సూపర్గా ఉంటుందండి. పళ్ళు మట్టుకు ఎలాగ వస్తుందండి ఇది. ఎలా ఇచ్చారండి పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ఇచ్చారండి. బ్లౌజ్ బ్లౌజ్ ఇలాగ ఇచ్చారు. సారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి సారీ డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారు. చాలా బాగుందండి డిజైన్. బార్డర్ కూడా కాంబినేషన్ కూడా చాలా అదిరిపోయే కాంబినేషన్ అండి. ఇది చాలా సూపర్ అండి. కలర్స్ కూడా ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ ఇచ్చారండి.
ఈ టైప్ ఆఫ్లో కలర్స్ ఇలాగ వస్తాయండి. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ ఇచ్చారు. కలర్స్ అయితే మటుకు చాలా క్లాస్గా ఉన్నాయి. బార్డర్లు కూడా కాంట్రాస్ట్ బార్డర్లు చాలా చక్కగా ఇచ్చారండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయి మోడల్ అండి ఇది. ఇక్కడ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఎయిట్ కలర్స్ మీకు ఒక చీర చూపించారు కదండి. ఇలా డిజైన్ అయితే మటుకు చాలా అద్భుతంగా ఉందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్ అండి. ఏమండి, తర్వాత కలెక్షన్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇది చాలా బాగుంటుంది. మన బాలాజీ ఇంటర్నేషనల్ ప్రొడక్షన్లో వచ్చిన ఐటమ్ అండి. ఇది చాలా క్వాలిటీ, చాలా వెయిట్లెస్ క్వాలిటీ వస్తుంది. చాలా బాగుంటుంది. దాని మీద మనకి వర్క్ చేశారండి. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో మిర్రర్ కలిపి చేసిన ఐటమ్. సారీ అయితే మటుకు చాలా చక్కగా ఉంటుందండి. మోడల్ మంచి మోడల్ అనేది. రీసేలర్లకి బాగా ఫాస్ట్గా సేల్ అయ్యే మోడల్ అండి ఇది. ఇదిగోండి. ఇందులో మీకు ఒక చీర డిజైన్ ఎలాగొచ్చిందో చూపిస్తాను. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ టైపులో వస్తుందండి. అలా ఎలా వస్తుందండి సారీ డిజైన్ అంతా చాలా బాగుంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇదిగోండి, రీసేలర్లకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైపులో ఇచ్చారండి. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. సారీ వర్క్ అంతా ఈ ఈ టైప్ ఆఫ్లో వస్తుందండి మొత్తం. చాలా బాగుంటుందండి. చాలా నీట్గా ఉంటుంది ఐటమ్. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్గా ఇస్తున్నానండి. ఫోర్ డబల్ నైన్కి ఇస్తున్నాను. ఇది బాలాజీ ఇంటర్నేషనల్ కంపెనీ. ఇందులో మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇది ఒక్కొక్క డిజైన్, తర్వాత మరొక డిజైన్ కూడా ఉంది. ఇలా ఎయిట్ కలర్స్ కోంబో తీసుకోవాలండి. ఇందులో విడిగా ఏమి ఉండదు. మంచి ఐటమ్ అండి ఇది. ఏమండి, తర్వాత ఇది ఒక న్యూ మోడల్ అండి. ఇది మన జార్జెట్ క్వాలిటీలో వచ్చిన క్వాలిటీలో ఇది ఒక మోడలు. ఇది కూడా చాలా హైలైట్గా ఉందండి మోడలు. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ ఇచ్చారు. ఎయిట్ కూడా మంచి డార్క్ చార్ట్స్ ఇచ్చారు. కలర్స్ అన్ని డిజైన్ కూడా కొత్త డిజైన్, కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. రీసేలర్లకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. మన విజయదశమి సందర్భంగా వచ్చిన మోడల్లో ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. మీకు చీర కూడా చూపిస్తాను, డిజైన్ ఎలా ఉందో చూసుకోండి. ఇందులో ఒకటి రెండు చీరలు ఉండవండి. మొత్తం ఎయిట్ sarees కూడా తీసుకోవాలి. ఇందులో ఫోర్ sarees అట్లా ఏం ఉండవు. ఇలా ఎయిట్ తీసుకోవాలి. ఇదంతా వర్క్ అండి. ఇది ఇదంతా ఫాయిల్ ప్రింట్ అది కాదు, ఇదంతా వర్క్ చేశారండి. ఇది ఇలాగా ఇదంతా వర్క్ వస్తుంది. ఆర్యా వర్క్ అంటారు కదండి, అది వర్క్ మొత్తం ఫ్లవర్ అంతా వర్క్ చేశారు. ఇది చాలా లేటెస్ట్ మోడల్ అనేది, కొత్తగా వచ్చిన మోడల్. డిజైన్ అయితే మటుకు ఇదిగోండి ఇలా క్యాటలాగ్ లో వచ్చినట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి మోడల్. ఇదిగోండి డిజైన్ అంతా ఇలాగా మనకి డిజిటల్ టైప్ ఇచ్చారు. క్లాత్ అయితే మటుకు వెయిట్ లెస్ క్వాలిటీ, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో ఇచ్చారు. చాలా బాగుందండి, మంచి క్వాలిటీ అనేది. ఎందుకంటే మీకు ఒకసారి చీర కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో వస్తుంది. ఇదిగోండి సారీ అంతా ఇలాగ వస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి ఈ వర్క్ కూడా. ఇదిగోండి బ్రాండెడ్ కంపెనీస్ కనుక వర్క్ కూడా చాలా నీట్గా చేశారు. ఇదిగోండి ఇలా నీట్గా వస్తుందండి. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఈ టైపులో ఇచ్చారండి మనకి.
సారీ డిజైన్ అయితే మటుకు చాలా సూపర్ డిజైన్ అండి. డిజిటల్ ఇచ్చిన ఐటమ్ ఇది. ఆరి వర్క్, ఫ్లవర్ మీద ఆరి వర్క్ చేశారు. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ అండి ఇవి. ఇది కూడా మనకి ఇందాక చెప్పాను కదండి, ఫోర్ డబల్ నైన్ పడుతుంది. తర్వాత ఇందులోనే మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. కలర్స్ అయితే మనకి చాలా సూపర్గా ఉన్నాయి. త్వరగా తీసుకోండి, లేట్ చేయకండి. తర్వాత ఇది ఒక మంచి ఐటమ్ అండి ఇది. ఇది కూడా చాలా క్లాస్గా ఉండే మోడలే. ఇది కూడా ఇందాక చెప్పిన రేట్లోనే పడుతుంది. ఐటమ్ అయితే మనకి చాలా ఫాస్ట్గా sale item. Models, colours, designs కూడా అన్ని కూడా బాగుంటాయండి ఇవి. ప్రతి రంగు కూడా సేల్ అయిపోద్దండి ఇది. ఇటువంటి ఐటమ్ తీసుకెళ్తే సేల్స్ చేసే వాళ్ళకి వెంటనే సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఇది మొత్తం సారీ అంతా ఈ టైప్లో వస్తుందండి మోడల్. వర్క్ అంతా ఇది వర్క్ అండి, ఇది ప్రింటింగ్ అది కాదు. సారీ డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారు. మొత్తం ఇలా అక్కడక్కడ మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి సారీ. ఇదిగో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి ఎలాగుందో చూసి చూడండి. ఇదిగో ఈ టైప్లో వస్తుందండి సారీ అయితే మనకి. చాలా బాగుందండి డిజైన్. చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి Sai Siva Lakshmi Vinayaka Textiles. లేట్ చేసుకోకండి, ఇటువంటి సెలక్షన్ మంచి సెలక్షన్ ఐటమ్ అండి ఇది. చాలా బాగుంటుంది. రీసేలర్లకి మంచిగా సేల్ అయిపోయే ఐటమ్. ఇదిగోండి డిజైన్ అయితే మటుకు ఇలాగ వచ్చిందండి మనకి. లోపల సారీ అంత ఇలా ఈ టైప్లో వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు వీటిలోనే వస్తుందండి. ఇది బ్లౌజ్ వేరే వేరే క్వాలిటీ ఏమీ రాదు, ఇదే టైప్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, మంచి క్వాలిటీ అండి. లేట్ చేసుకోకండి ఇటువంటి క్వాలిటీ కోసం. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి. ఫోర్ డబల్ నైన్ పడుతుందండి ఇది. యాక్చువల్గా చాలా ప్రైస్ రేట్ అండి ఇది. బాలాజీ ఇంటర్నేషనల్ కంపెనీ, చాలా మంచి కంపెనీ, మంచి క్వాలిటీతో వస్తుందండి ఇది. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి ఇది. విజయదశమి సందర్భంగా తగ్గించి ఇస్తున్నామండి ఈ ఐటమ్. ఇటువంటి ఐటెంలు మన దగ్గర మన షాప్లో ఉందండి. తర్వాత మరొక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మనకు వర్క్లో ఇది ఒక అద్భుతమైన మోడల్ అండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్. విజయదశమి సందర్భంగా మనకి వర్క్లో కలంకారీ స్టైల్తో ఇచ్చారండి. ఈ ఐటమ్ మనకి థౌజండ్ పైన సేల్ చేస్తున్నారు మార్కెట్లో. మన దగ్గర చాలా వీలుగా పడుతుందండి ఐటమ్ ఇది. చాలా సూపర్గా ఉందండి ఇది. మనకి మొత్తం అంతా ఈ టైప్లో వస్తుందండి వర్క్. ఇదిగోండి మనకి కట్ బార్డర్ కలంకారీ పికాక్ చేశారండి ఇలాగా. చాలా సూపర్గా ఉందండి సారీ అయితే మటుకు. ఇదిగోండి వర్క్ అంతా ఇలా ఉంది చూడండి ఒకసారి. మనకి చీర అంతా మనకి బార్డర్ అంతా వచ్చిందండి. చాలా బాగా చేశారండి వర్క్. మనకి గోల్డెన్ సిరోస్కా స్టోన్ చేశారండి ఇది. చాలా చక్కగా ఉంది. స్మాల్ సిరోస్కా స్టోన్ చేశారు. మొత్తం బార్డర్ అంతా కూడా ఇదిగోండి ఇలాగ వస్తుందండి. మొత్తం మొత్తం అంతా ఇలాగ లాస్ట్ వరకు కూడా ఇలాగ ఉంటుందండి. మధ్య మధ్యలో మనకి ఇలాగ పికాక్ వర్క్ తో చేశారు. ఇది గోల్డెన్ జరీ దారంతో చాలా బాగుందండి. రేటు కూడా రీజనబుల్ రేట్ అండి మన షాప్ లో. ఇలాగా మనకి ఇలా సిక్స్ పీస్ తీసుకుంటే అండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ కట్ బార్డర్ ఇచ్చి మనకి వర్క్ చేశారండి. కలంకారీ వర్క్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. ఇది లేట్ చేసుకోకండి, మంచి ఐటమ్ అండి, మంచి క్వాలిటీతో వచ్చింది. ఇటువంటి ఐటమ్ మనకి బాగా సేల్ ఐటమ్ అండి ఇది. ఎవరన్నా తీసుకెళ్ళినా సరే న్యూ ఫ్యాబ్రిక్ న్యూ క్వాలిటీతో వచ్చిన ఐటెంలు అండి అన్ని కూడా వర్క్తో చేశారు. ఇది చాలా మనకి పోడవడం అనేది ఉండదు. కట్ బార్డర్ కట్ వర్క్ చేసేసారు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి చూసుకోండి.
కలర్స్ అలాగా ఈ సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్ ఇలా తీసుకోవాలి. సిక్స్ తీసుకుంటేనే మన వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేట్ ఆ ప్రైసే పడుతుందండి. ఇది ఇది ఓన్లీ wholesale వాళ్ళకి పనికి వచ్చే వీడియో అండి. ఇది రిటైల్ ఏమి ఉండదు. ఇందులో ఒక చీర రెండు చీరలు ఏమి ఉండవు. ఎవరైనా కావాల్సిన వెంటనే వీడియో చూసిన వెంటనే వస్తాయండి. మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు మనకి కొత్త ఐటమ్ వస్తుందండి. తర్వాత ఇది ఒక క్రంచీ క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి. ఇది క్రంచీ షిఫాన్ అంటారు. ఇది చాలా బాగుంటది. ఇదిగోండి క్రంచీ క్వాలిటీలో ఫ్యాబ్రిక్లో వచ్చిన ఐటమ్. మొత్తం అంతా మనకి కర్దానా వర్క్ మనకి బ్లౌజ్కి ఇచ్చారు. సారీ అంతా ఇలాగా వర్క్ చిన్న చిన్న సిరోస్కా స్టోన్స్ ఇచ్చారు. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇలా ఇలా సిక్స్ కలర్స్ వచ్చిందండి. కొత్త ఫ్యాబ్రిక్తో వచ్చిన ఐటమ్ చాలా బాగుందండి. లేట్ చేసుకోకుండా సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి క్యాటలాగ్ సారీ అండి. ఇది డిజైనర్ చేశారు. ఇది ఇలాగా మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మొత్తం బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ చేశారు. సారీ కలర్ అంతా ఎలాగ వచ్చిందండి ఇది చూడండి. దీని మీద మనకి సీరియస్గా చేశారు. ఇది మల్టీ సీరియస్గా స్టోన్ చేశారు. చాలా సూపర్గా ఉందండి వర్క్ అండి. మనకి మోడల్ కూడా చాలా కొత్త లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇటువంటి కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మన సాయి శివ లక్ష్మీ వినాయకలో విజయదశమి సందర్భంగా చాలా మోడల్స్ వచ్చాయండి. ఇంకా మరిన్ని మోడల్స్ ఇంకా కావాలనుకునే వాళ్ళు మన షాప్కి వస్తే ఇక్కడ కూడా చూడండి. ఇంకా మన షాప్కి వస్తే ఇంకా కొత్త కొత్త రకాలు చాలా ఉన్నాయండి. వీటిల్లోనూ మన దగ్గర ఇంకా ఐదారు మోడల్స్ ఉన్నాయండి. అన్ని వీడియోలో పెట్టలేం కనుక లెంత్ అయిపోతుంది కనుక మన వీడియో కూడా మనం సింపుల్గా మనం చూపిస్తున్నామండి. మంచి మంచి ఐటమ్, మంచి మంచి కలెక్షన్ మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తుందండి. ఇంకా మంచి ఇంకా మంచి మంచి రకాల కలిసి మన షాప్కి ఇచ్చేస్తే అండి బోల్డ్ రకాలు మన షాప్లో ఉంటాయండి. ఇంకా మన వీడియో చూసి ఏమండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి ఐటమ్లకి ఎప్పటికప్పుడు మన వీడియో చూస్తూ ఉండండి అండి. తర్వాత మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.